Hello everyone, welcome to Krishna Education Academy. Animal husbandry third list సంబంధించి అయితే చూద్దాము. చూడండి, ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి. ఈ థర్డ్ లిస్ట్ అనేది మేబీ 2-3 రోజుల్లో రానుంది. ఈ థర్డ్ లిస్ట్ అనేది ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి. సెకండ్ లిస్ట్లో పేరు వచ్చిన వాళ్ళకి కంగ్రాట్స్, రానటువంటి అభ్యర్థులు అభ్యర్థురాలు థర్డ్ లిస్ట్లో ఏమో రావచ్చేమో వేచి చూడండి. సెకండ్ లిస్ట్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ పోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రిజెక్ట్ అయ్యి ఉంటారు కదా, తర్వాత మార్కులు వచ్చిన వాళ్ళకి వాళ్ళ కోసం థర్డ్ లిస్ట్ అనేది వస్తుంది 2-3 రోజుల్లో. మేబీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి థర్డ్ లిస్ట్ అనేది. ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ అనేది చేయొద్దు. 2019లో ఈ వెటనరీ జాబ్ అనేది ఒక్క మార్కు వచ్చేసింది జాబ్ కూడా. ఈసారి ఏమో మూడో లిస్టులో ఏమైనా రావచ్చేమో. ఏ కేటగిరీకి సంబంధించి ఖాళీలు ఉంటాయో ఆ మెరిట్ ద్వారా అనేది మీకు అనేది జాబ్ ఉంటుంది. మీ కేటగిరీలో ఎవరికైనా ఎక్కువ మార్కులు వచ్చిన ఉంటే ఆ కేటగిరీలో పోస్టులు ఉంటే వాళ్ళకే జాబు. పోస్టులు లేకపోతే ఏం చేయలేము, ఫిల్ అయిపోయినట్లే. ఈ థర్డ్ లిస్ట్ అనేది మేబీ 2-3 రోజుల్లో రానుంది. ఈ యానిమల్ హస్బెండరీ ఈ పరీక్ష లిస్టులకు సంబంధించి ఆ పరీక్షలు అనేది ఎవరెవరు రాశారో, మూడో లిస్టు కోసం ఎవరెవరు ఎదురు చూస్తున్నారో, థర్డ్ లిస్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేయొచ్చు అంటే, వీళ్ళు సెకండ్ లిస్ట్లో పేరు వచ్చినటువంటి అభ్యర్థులు అభ్యర్థురాలు వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళి మళ్ళీ దాంట్లో పోస్టింగ్లో జాయిన్ అయ్యి తర్వాత అనేది మీ థర్డ్ లిస్ట్ అనేది ఉంటుంది. మేబీ థర్డ్ లిస్ట్ మేబీ ఉండొచ్చు. ప్రతి ఒక్కరూ థర్డ్ లిస్ట్ రావాలనుకున్న వాళ్ళు మా ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే అందుతాయి. ఇవి చేసేది మీకోసమే వీడియోస్. అంతవరకు సెలవు, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.